Hey everyone, good morning. ఎలా ఉన్నారు? Welcome to our channel Talari in Germany. So ఈరోజు ఈ పర్టికులర్ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, జర్మనీలో డ్రైవింగ్ లైసెన్స్కి ఎలా అప్లై చేయాలి అండ్ ఎలా ఇండియన్ లైసెన్స్ని ఎలా కన్వర్ట్ చేసుకోవాలి, తర్వాత ఎంత ఖర్చు అవుతుంది, తర్వాత సులభంగా ఎలా పాస్ అవ్వచ్చు లేదా కాస్త ఫస్ట్ అటెంప్ట్లో పాస్ అవడానికి ఎలా ట్రై చేయొచ్చు, టిప్స్ అండ్ ట్రిక్స్. అంటే నేను మా ఫ్రెండ్స్ ద్వారా, వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ ద్వారా, కాస్త మా డ్రైవింగ్ ఇన్స్ట్రక్టర్ ద్వారా ఈ టిప్స్ అన్ని తెలుసుకున్నాను. సో ఇది నాకు చాలా వరకు యూజ్ అయ్యింది మా ఫ్రెండ్స్ చెప్పడము ఇదంతా చేయడం వల్ల. సో ఈ వీడియో చేస్తున్నా అంట, ఎలా అప్లై చేయాలి, ఏంది ప్రాసెస్ ఏంటి అని. సో అసలు ఎందుకు అంత ఖర్చు అవుతుంది, ఈజీగా 2 lakhs to 3 lakhs మధ్యలో అవుతుంది, ఇది మినిమం అవుతుంది. అంటే ఇదంతా కలుపుకొని నేను షార్ట్స్ వీడియోలో కూడా పెట్టాను 1,80,000 నాకు ఖర్చు అయిందని. యాక్చువల్గా అయితే 1,90,000 అయింది. నేను ఫస్ట్ ఎయిడ్ కోర్స్ ఇవన్నీ ఉంటాయి, ఇవంతా అక్కడ మెన్షన్ చేయలేదు. సో చూద్దాం. సో ఒకవేళ మీరు ఇండియా నుంచి ఫస్ట్ టైం ఇక్కడికి వస్తూ ఉంటే లాంగ్ టర్మ్ వీసాకి మీరు ఇక్కడ ఇండియన్ లైసెన్స్తో ఫస్ట్ 6 months drive చేయొచ్చు. సో it is allowed అనమాట. సో నేను ఫస్ట్ ఇక్కడికి వచ్చినప్పుడు 6 monthsలో నేను డ్రైవ్ చేయలేదు, సో వేరియస్ రీజన్స్ వల్ల. అండ్ సో అందువల్ల ఏంటంటే 6 months లోపల మనం డ్రైవ్ చేయకపోతే మనం కంపల్సరీ అక్కడ జర్మన్ లైసెన్స్కి అప్లై చేయాలి. సో వితౌట్ జర్మన్ లైసెన్స్ మనం డ్రైవ్ చేయలేము అనమాట. సో ఇన్ఫ్యాక్ట్ ఏంటంటే మనం ఇండియన్ లైసెన్స్ 6 months నడిపిన తర్వాత మళ్ళీ దాన్ని మనం జర్మన్ లైసెన్స్ కన్వర్ట్ చేసుకోవాలి. సో ఫస్ట్ ఒకవేళ మీరు ఇండియన్ లైసెన్స్ ఉంటే మీకు ఇండియన్ లైసెన్స్ ఉంటే మీరు ఇండియన్ లైసెన్స్ తీసుకుని, సో మీరు రాత్ హౌస్ ఉంటుంది మీకు ఎవ్రీ సిటీలో మీరు ఎక్కడ ఉంటారో రాత్ హౌస్ ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళేసి మీరు <clears throat> నేను కన్వర్ట్ చేస్తున్నానని అప్లికేషన్ ఇవ్వాలి, రిక్వెస్ట్ ఇవ్వాలి. సో యూజువల్గా ఏంటంటే దీనికన్నా ముందు మీరు ఫస్ట్ ఒక ఫాస్ట్ స్కూల్ అని ఉంటుంది, డ్రైవింగ్ స్కూలు, ఫాస్ట్ స్కూల్ అంటారు. సో ఇక్కడ డ్రైవింగ్ స్కూల్లో మీరు చేసుకోవాలి. ఇక్కడ అంతా process, theory exam scheduling, practical exam scheduling ఇదంతా కానీ మీ డ్రైవింగ్ ఇన్స్ట్రక్టర్ అంటే మీ డ్రైవింగ్ స్కూల్లో చేస్తారనమాట. సో ఇక్కడ ప్రాసెస్ అంతా డ్రైవింగ్ స్కూల్ నుంచి వెళ్ళాలి. <clears throat> So యూజువల్గా ఏంటంటే ఫస్ట్ వచ్చినప్పుడు మీరు కంపల్సరీగా నేను సజెస్ట్ చేసేది ఏంటంటే మీరు ఇండియాలో కార్ నడుపుతుంటే మీ కార్ ఉంటే మీరు ఫస్ట్ ఇది చేయండి. అంటే మీ ఇండియన్ లైసెన్స్ తీసుకుని మీరు నేను డ్రైవ్ చేస్తాను 6 months అని మీరు ఎంట్రీ అయిన డేట్ నుంచి వాళ్ళు 6 months వరకు మీకు అలౌ చేస్తారంట. సో మీరు ఒకవేళ ఇండియన్ లైసెన్స్ని యూజ్ చేసుకోలేదు 6 months, అలా చేసుకోలేదంటే మీరు ఫస్ట్ థింగ్ ఏం చేయాలంటే మీరు ఇండియన్ లైసెన్స్ని కన్వర్షన్కి ఇవ్వాలి. సో దీనికి ఏం చేయాలంటే, సో మీరు ఒక డ్రైవింగ్ స్కూల్కి వెళ్ళి అక్కడ రిజిస్టర్ చేసుకోవాలి. సో అలా చెప్పాలి, నాకు ఆల్రెడీ ఇండియన్ లైసెన్స్ ఉంది, దీన్ని కన్వర్ట్ చేసుకోవాలి. అండ్ తర్వాత మీ రెసిడెంట్ పర్మిట్ లేదంటే మీ పాస్పోర్ట్ ఇవన్నీ రెండు క్యారీ చేయండి, మీ బయోమెట్రిక్ ఫోటో, తర్వాత fee. So fee around €200 ఉంటుంది, 200 to 250 euros depending upon driving school. So ఎందుకంటే మీరు ఇది డ్రైవింగ్ లైసెన్స్ కావాలంటే రెండు పార్ట్స్ ఉంటాయి. ఒకటి థియరీ ఎగ్జాము అండ్ తర్వాత ప్రాక్టికల్ ఎగ్జామ్. సో థియరీ ఎగ్జామ్కి మీకు ఒక 1030 క్వశ్చన్స్, 1040 క్వశ్చన్స్ అలా ఉంటాయి. సో మీకు ఎగ్జామ్లో ఓన్లీ 30 క్వశ్చన్స్ వస్తాయన్నమాట. సో మీరు ఇనిషియల్గా రిజిస్టర్ చేసుకున్నప్పుడు రిజిస్ట్రేషన్ ఫీజుతో పాటు యూజువల్గా డ్రైవింగ్ స్కూల్ వాళ్ళే ఒక యాప్ ఇస్తారు. అంటే మీరు ఈ క్వశ్చన్స్ అన్ని యాప్లో ఉంటాయి మీరు ప్రాక్టీస్ చేయడానికి. సో ఈ 1034, 1040 క్వశ్చన్స్ ఏముంటాయి కదా, ఇందులో నుంచే మీకు 30 క్వశ్చన్స్ ఎగ్జామ్లో వస్తాయి. సో అవి 30 క్వశ్చన్స్లో మీరు పాస్ అవ్వాలి. సో రిజిస్ట్రేషన్ అప్రాక్సిమేట్లీ 200, 250 అవుతుంది కదా. అండ్ తర్వాత సో మీరు ఫస్ట్ థియరీ ఎగ్జామ్కి క్లియర్ చేసుకోవాలి. సో థియరీ ఎగ్జామ్కి ఏంటంటే మీరు ఈ 1034 క్వశ్చన్స్లో వేరే వేరే టైప్స్ ఆఫ్ క్వశ్చన్స్ ఉంటాయి. సో మీరు ఒకవేళ యాప్ అంటే స్పీడ్ లిమిట్లో ఎలా ట్రావెల్ చేస్తారు, ఎమర్జెన్సీలో ఎలా ట్రావెల్ చేస్తారు, హైవేలో ఎలా ట్రావెల్ చేయాలి. సో ఇలా వేరియస్ అంటే మన ప్రతి ఒక్క ఐడియల్ సినారియోలో మీరు ఎలా డ్రైవ్ చేస్తారు అనే దాన్ని బట్టి, ఒకవేళ నడుచుకుంటూ వెళ్తాం పెడెస్ట్రియన్స్కి ఎంత స్పేస్ ఇవ్వాలి, ఎంత దూరంలో కార్ పార్క్ చేయాలి. సో ఇలాంటి చాలా డిఫరెంట్ క్వశ్చన్స్ ఉంటాయి. సో ఈ క్వశ్చన్స్ అన్నీ మీరు ఆ యాప్లో ఉంటాయి. సో ఈ బాగా ప్రిపేర్ అవ్వండి. అండ్ ఈ ఎగ్జామ్లో మీరు <clears throat> 10 points అంటే రెండు క్వశ్చన్, యూజువల్గా ఏంటంటే 5 marks questions, 4 marks questions ఇలా ఉంటాయి. సో మీరు ఈ 30 క్వశ్చన్స్లో ఎన్ని ఫెయిల్ అయినా ఓన్లీ 10 పాయింట్స్ మాత్రం. అంటే మీరు మ్యాక్సిమం ఒక రెండు 5 మార్క్స్ క్వశ్చన్ తప్పు రాంగ్గా సెలెక్ట్ చేసిన ఫెయిల్, లేదా అంటే అలౌడ్. సో మీరు డ్రైవింగ్ స్కూల్కి వెళ్ళి అప్లికేషన్ సబ్మిట్ చేసిన తర్వాత మీకు ఒక లెటర్ వస్తుంది. అక్కడికి వెళ్ళేసి మీరు రాత్ హౌస్లోన మీ ఇక్కడ మ్యాండేట్ ఏంటంటే I test చేయించుకోవాలి. I test report, తర్వాత మీ ఎమర్జెన్సీ కోర్స్ ఒకటి చేయాలి. సో ఎమర్జెన్సీ కోర్స్ అప్రాక్సిమేట్లీ €8 అవుతుంది ఐ టెస్ట్తో పాటు. సో బయోమెట్రిక్ ఫోటో, ఈ మూడు ఇవ్వాలి. సో ఈ మూడు చేయించుకోవాలి. సో I test ఇక్కడ మ్యాక్సిమం ఫ్రీ. యూజువల్గా ఏంటంటే కోర్సు జర్మన్లోనే ఇంగ్లీష్లో ఉంటుంది. సో మీ లోకల్ ఏరియాలో మీ ఫస్ట్ ఎయిడ్ కోర్సు ఇది మ్యాండేట్ అనమాట. First aid course life long validity, but eye test ఏంటంటే 6 మంత్స్ లోపల, 6 మంత్స్ వ్యాలిడిటీ ఉంటుంది. సో మీరు వెళ్ళేసి అటెండ్ అవ్వాలి. సో నేనైతే ఫ్రాంక్ఫర్ట్లో అటెండ్ అయ్యాను, ఇంగ్లీష్లో ఉండింది. So you can check in the schedule, నేను వెబ్సైట్ ఇస్తాను ఎక్కడ, లేదంటే మీరు గూగుల్ సెర్చ్ చేసినా కూడా కోర్స్ ఎక్కడ ఉంటాయని. సో ఇక్కడ మీరు So first aid course compulsory attend అవ్వాలి. సో ఇవి first aid course, eye test, biometric photo, మీ పాత లైసెన్స్ ఉంటే మీ పాత లైసెన్స్, ఇవన్నీ మీరు ఒరిజినల్గా రాతౌస్లో అప్లై చేస్తే అప్పుడు అప్లికేషన్ యాక్సెప్ట్ చేసుకొని then మీరు థియరీకి ఎగ్జామ్కి, ప్రాక్టికల్ ఎగ్జామ్కి స్టార్ట్ చేసుకోవచ్చు అని ఒక లెటర్ వస్తుంది అనమాట. దాంతోపాటు ఫీజు ఎంత పే చేయాలి గవర్నమెంట్ కానీ కూడా ఒక లెటర్ వస్తుంది. సో ఇదంతా చూసుకోవాలి. సో మీ థియరీ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత సో మీకు ప్రాక్టికల్ క్లాసెస్ స్టార్ట్ చేస్తారు. సో ఇక్కడ మీరు ప్రాక్టికల్ క్లాసెస్ స్టార్ట్ చేసే ముందు ఇంపార్టెంట్ అంటే మీరు వీడియోస్లో కాస్త జర్మనీలో లెఫ్ట్ తీసుకోవడానికి, రైట్ వెళ్ళడానికి లేదా స్ట్రైట్ వెళ్ళడానికి జర్మనీలో ఏమంటారు ఇవన్నీ తెలుసుకోండి. ఇంకొకటి ఏంటంటే మీరు ప్రాక్టికల్ క్లాస్కి వెళ్ళేటప్పుడు మీకు ఇంగ్లీష్ స్పీకింగ్ ఇన్స్ట్రక్టర్ కావాలని రిక్వెస్ట్ చేయండి. కొన్ని స్కూల్స్లో ఒకరు ఇద్దరే ఉంటారు, కొన్ని స్కూల్లో అంటే చిన్న చిన్న స్మాల్ టౌన్స్లో. సో పెద్ద పెద్ద సిటీలో అయితే ఒక నలుగురు ఐదు ఇన్స్ట్రక్టర్స్ ఉంటారు. సో వాళ్ళు రిక్వెస్ట్ చేసుకోండి కావాలని. ఎందుకంటే ఇంకోటి ఏంటంటే ఎగ్జామ్ జర్మన్లోనే ఉంటుంది, బట్ మనం నడిపేటప్పుడు మన మిస్టేక్స్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి, ఇది కరెక్ట్ చేయడానికి ఇవన్నీ ఇంగ్లీష్ మాట్లాడే వాళ్ళు ఉంటే మనకి ఈజీ అవుతుంది. సో మీకు యూజువల్గా ప్రాక్టికల్ డ్రైవింగ్ లైసెన్స్ వచ్చేసి మీరు మ్యాండేటరీగా 12 అటెండ్ అవ్వాలి. అంటే ఇంక్లూడింగ్ ఆటోబాన్ స్పెషల్, తర్వాత నైట్ డ్రైవ్ ఇదంతా ఉంటుంది. సో మీరు ఒక క్లాస్ వచ్చేసి 45 మినిట్స్ అనమాట. అంటే every 45 minutes, sorry not every 45 minutes, ఒక క్లాస్ వచ్చేసి 45 మినిట్స్. సో మీకు డ్రైవింగ్ క్లాస్ ఉన్నప్పుడల్లా మీకు 1.5 అవర్ ఉంటుంది, అంటే 90 మినిట్స్ చేస్తారు. So that is consider as one class is consider as two in లెక్క ప్రకారము. సో మీరు కాస్ట్ వచ్చేసి అప్రాక్సిమేట్లీ 45 యూరోస్ నుంచి 70 యూరోస్ ఉంటుంది జర్మన్, అంటే డిపెండింగ్ అపాన్ మీ లొకాలిటీ బట్టి. బట్ నాకైతే అరౌండ్ 65 యూరోస్ పర్ క్లాస్ ఉన్నింది. ప్లస్ తర్వాత ఈ ఆటోబాన్కి నైట్ డ్రైవ్కి ఎక్స్ట్రా ఛార్జెస్ ఉంటాయి. సో ఇవన్నీ కలుపుకుంటే ఈ డ్రైవింగ్ స్కూల్ నుంచే మన క్లాసెస్ అప్రాక్సిమేట్లీ 1400 నుంచి 1600 మధ్య మనం క్లాసెస్ అంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత అమౌంట్ ఇంత అవుతుంది. సో వన్ ఇంపార్టెంట్ ఏంటంటే మీరు మళ్ళీ ఒకసారి ప్రాక్టికల్ డ్రైవింగ్ ఎగ్జామ్ ఫెయిల్ అయితే అండ్ then మీరు ఇంకో 3-4 క్లాసెస్ అటెండ్ అవ్వాలి, దానికి ఒక 300 to 400 euros అవుతుంది. సో ఇలా ఇంక్రీజ్ అవ్వకుండా వెళ్ళిపోతుంది అనమాట. సో మీరు ఒకవేళ ఫస్ట్ టైం అన్నీ క్లియర్ చేసుకుంటే, థియరీ ఎగ్జామ్, ప్రాక్టికల్ ఎగ్జామ్ అన్నీ ఫస్ట్ టైం క్లియర్ చేసుకుంటే మీకు చాలా తక్కువ అమౌంట్ అవుతుంది. అంటే తక్కువ కాదు యాక్చువల్గా 1800 అంటే it's huge amount, చాలా కాస్ట్లీ. I don't know ఎందుకు ఇంత కాస్ట్లీ అని. ఒకటేంటంటే ఈ జర్మనీలో ఒకసారి లైసెన్స్ వస్తే మీరు యూరోప్ అంతా నడపచ్చు, ప్లస్ ఇది లైఫ్ టైం వ్యాలిడిటీ, యూఎస్కి వెళ్ళినా కూడా నడపచ్చు, అన్నీ అక్కడ కూడా నడపచ్చు. బట్ ఏంటంటే నాకు ఇంకా I still did not understand ఎందుకు ఇంత కాస్ట్ అని. సో ఇది ప్రాసెస్ చాలా ఏళ్ళ నుంచి మా కొలీగ్స్ని ఇక్కడ జర్మన్లో అందరిని అడిగినా కూడా ఇది ప్రాసెస్ చాలా స్ట్రిక్ట్ ప్రాసెస్. ఇది కొన్ని ఏళ్ళ నుంచి వాళ్ళ చిన్నప్పటి నుంచి కూడా అలాగే ఉందంట. బట్ ఏంటంటే అప్పుడు కాస్త కాస్ట్ తక్కువ ఉండేది. బట్ రాను రాను ఇది ఇంక్రీజ్ అవ్వకుండా అవుతుంది. సో ఎందుకు యూజువల్గా ఇంత కాస్ట్ అవుతుందంటే, so 50% of the people minimum first అటెంప్ట్లోనే చాలామంది ఫెయిల్ అవుతారంట. ఇక్కడ ప్రాక్టికల్ డ్రైవింగ్ ఎగ్జాము ఎంత టఫ్ ఉంటుందంటే, టఫ్ అని కాదు కానీ నర్వస్నెస్. సో చాలా చిన్న చిన్న పాయింట్స్ కూడా అబ్జర్వ్ చేస్తారనమాట. అంటే మనము ఇక్కడ స్టాప్ సైన్ ఉంటే కంప్లీట్గా స్టాప్ చేస్తున్నామా, ఇక్కడ జీబ్రా క్రాస్ ఉంటే జీబ్రా క్రాస్లో అక్కడ ఎవరైనా వస్తున్నారా చూసుకుంటున్నామా, తర్వాత మనము లెఫ్ట్లో సిగ్నల్ వేసినప్పుడు వెనక పక్క చూస్తున్నామా, రైట్ సిగ్నల్ వేసినప్పుడు రైట్ సైడ్ చూసి ఇలా వెనక షోల్డర్ మన బ్లైండ్ స్పాట్ మనం అబ్జర్వ్ చేస్తున్నామా, తర్వాత మనం 30 జోన్లో 30లో వెళ్తున్నామా, లేదా 50 జోన్లో 50 లోపల వెళ్తున్నామా. సో ఇవన్నీ చాలా ఇంపార్టెంట్గా అబ్జర్వ్ చేస్తారు. మన ఇండియా లాగా 8 నెంబర్ వేయండి, ఇలా ఒక రౌండ్ వేయండి అలా ఉండదు ఎగ్జాము. ఇక్కడ మనము practical exam 45 minutes to 55 minutes drive చేయాలి. సో డ్రైవ్ చేసి ఆ ఒక్క మిస్టేక్, వెరీ నెగ్లిజిబుల్ మిస్టేక్స్ ఎక్కడైనా ఏంటంటే ఒక 30 జోన్లో 31 వెళ్ళారు, 50 జోన్లో 51 వెళ్ళారు, this is okay, this is not a problem. ఎందుకంటే margin of error plus 10% ఉంటుంది అనమాట. అంటే 32, 33 కూడా వెళ్ళినా కూడా కొంతమంది పట్టించుకోరు. So this is fine. But స్ట్రిక్ట్గా ఏంటంటే మీ పెడెస్ట్రియన్ క్రాసింగ్ ఉన్నప్పుడు, సైకిల్ తొక్కుంటూ వెళ్ళే వాళ్ళు పక్కన ఉన్నప్పుడు, సో ఇలాంటి విషయాల్లో చాలా కేర్ఫుల్గా ఉండాలి. సో ఇన్ని పాయింట్స్ అబ్జర్వ్ చేస్తారు. తర్వాత ప్రాక్టికల్ ఎగ్జామ్ స్టార్ట్ చేసేటప్పుడే మనకు ఫస్ట్ కార్ గురించి తెలుసా అని అడుగుతారు. అంటే టైర్ ఎలా ఉంది, అంటే టైర్లో ఏం చెక్ చేస్తావు డ్రైవ్ చేసే ముందు, తర్వాత ఈ లైట్స్ ఏంటి, పార్కింగ్ సిగ్నల్ ఎట్లా వేస్తావు, తర్వాత బోనట్ ఓపెన్ చేసి ఆయిల్ ఎలా చెక్ చేస్తావు, తర్వాత వాటర్ ఎక్కడ పోస్తావు, ఇంకా తర్వాత హై బీమ్ ఆన్ చేయి, లో బీమ్ ఆన్ చెయ్యి, తర్వాత బ్రేక్ ఒకసారి ప్రెస్ చేసి చూపించు, ఇవన్నీ అడుగుతారు. అండ్ నాకైతే ఫస్ట్ టైర్ ప్రొఫైల్ అడిగారు. అంటే టైర్ సైజ్ ఎంత ఉండాలి, థ్రెడ్స్ ఎంత ఉండాలి, ఎలా ఏం చెక్ చేస్తావు, ఏం ఇంపార్టెంట్ పాయింట్స్ అని. తర్వాత బోనెట్ ఓపెన్ చేసి ఆయిల్ చెక్ చేసి చూపించు, తర్వాత వాటర్ ఎక్కడ పోస్తారో చూపించని అడిగాడు. తర్వాత వార్న్ బ్లింకర్ అంటారు, అంటే పార్కింగ్ అంటే వార్నింగ్, మీకు యాక్సిడెంట్ అయింది సరే, లేదంటే కార్ బ్రేక్ డౌన్ అయింది, అలాంటప్పుడు యాక్సిడెంట్ కాదు కానీ వార్నింగ్ అంటే ఏదైనా ప్రాబ్లం ఉన్నప్పుడు వార్న్ బ్లింక్ అంటే వార్నింగ్ పార్కింగ్ బ్లింకరు. సో ఇవన్నీ అడిగారు అనమాట. సో తర్వాత ఇంపార్టెంట్ అంటే కారు డ్రైవింగ్ అయిపోయిన తర్వాత బయటికి దిగేటప్పుడు కూడా, సో మీరు ఎలా దిగుతారు కార్ పార్క్ చేసి అని కూడా అడుగుతారు. అండ్ సో ఇవన్నీ వేరియస్ ఉంటాయి. సో బట్ ఏంటంటే ఒక మనకు డ్రైవింగ్ క్లాసెస్ చెప్పేటప్పుడు మన ఇన్స్ట్రక్టర్ చాలా తిడతాడు. చాలా స్ట్రాంగ్‌గా ఉంటాడు. ఇలా చేయకూడదు, అలా చేయకూడదని. మనకసలు ఒకసారి వచ్చేసి ఛీ! మనకు డ్రైవింగ్ లైసెన్స్ వద్దనే ఒక స్టేజ్ వస్తది. అసలు వద్దే వద్దని. బట్ అంత అమౌంట్ ఖర్చు చేసిన తర్వాత <laughs> అయ్యో! ఇంకా ఒక 2, 3 క్లాసులు కదా చేద్దామనే ఒక ఇది ఉంటది. సో, ఒకటేంటంటే బీ స్ట్రాంగ్, బీ వోకల్. మీ జర్మన్ చెప్తారు, నో నాకు ఇలా చెప్పొద్దు, ఇలా చెప్పండి అని ఇంగ్లీష్‌లో. అందుకే ఇంగ్లీష్ స్పీకర్‌ని అడిగితే చాలా బావుంటది. మీకు బాగా యూజ్ అవుతది. సో, నా విషయానికొచ్చేసరికైతే నాకు ఆయన డైరెక్షన్స్ అన్నీ జర్మన్‌లో చెప్పేవాడు. నేను ఏదైనా మిస్టేక్స్ చేసినప్పుడు ఇంగ్లీష్‌లో ఇలా చేస్తున్నావు, ఇలా చేస్తున్నావు, ఇలా ఇలా చేయకూడదని అన్నీ ఇంగ్లీష్‌లో చెప్పేవాడు. సో, క్లాస్ టు క్లాస్ నేను మొత్తం ఆల్మోస్ట్ 14 క్లాసెస్ ఏమో అటెండ్ అయ్యాను. 14-15 క్లాసెస్. సో, ఇలా ఇంప్రూవ్ అయిందనమాట. And one most important thing ఏంటంటే, మీరు ఈ డ్రైవింగ్ లైసెన్స్ డ్రైవింగ్ చేసేటప్పుడు మీ పక్కన ఇన్‌స్ట్రక్టర్ కూర్చొంటాడు కదా! మీరు డ్రైవింగ్ టెస్ట్ అప్పుడు మీరు ఒక్క చిన్న మిస్టేక్ చేసి మీరు ఎక్కడో ఎవరన్నా గుద్దుతారు, లేదంటే ఏదైనా తగిలిస్తారని మీ ఇన్‌స్ట్రక్టర్ బ్రేక్ ఏస్తే అలారం మోగుతది. సో, అలారం మోగినా కూడా మీరు ఎగ్జామ్ ఫెయిల్ అనమాట. సో, ఇవన్నీ చూసుకోండి. అండ్ సో, ఇవన్నీ కాస్ట్‌లు కంపేర్ చేస్తే, సో, ఓవరాల్‌గా కాస్ట్ ఏంటంటే మీకు సో, జర్మనీలో మనం ఇప్పుడు ఫైనల్‌గా ఓవరాల్‌గా ఒక కాస్ట్ ఏంటంటే, సో, జర్మనీలో driving licence cost, okay. So, registration ఇదంతా driving school registration €200 to €250, mandatory first aid course, eye test ఇవంతా ఒక €80. తర్వాత mandatory driving lessons, theory class అంతా కలిపి €1400 to €1600. ఇవన్నీ ఫస్ట్ టైం పాస్ అయితే టోటల్‌గా నియర్లీ €2000 అవుతదనమాట. అండ్ ఈ 2000 యూరోస్‌కి అంటే మన ఇండియా కరెన్సీ ప్రకారం ఇప్పుడున్న 2 lakhs హాయిగా ఒక సెకండ్ హ్యాండ్ కార్ ఈజీగా కొనుక్కోవచ్చు మన చిన్న పాతది. సో, యాహ్! ఇంత అయింది టోటల్‌గా. సో, ఇదండి జర్మన్ లైసెన్స్ జర్నీ. నా జర్నీ అయితే బాగుండింది. బట్ గ్రేస్‌ఫుల్లీ మా ఫ్రెండ్స్ టిప్స్, తర్వాత వేరియస్ యూట్యూబ్ వీడియోస్ ఇవన్నిటి వల్ల నాకు సక్సెస్‌ఫుల్‌గా ఫస్ట్ అటెంప్ట్‌లో అయిపోయింది. And I am so happy. And నేను ఫాలో అయిన పేజెస్, సజెషన్స్ అంతా డిస్క్రిప్షన్‌లో కూడా యూట్యూబ్ రికమెండేషన్స్, తర్వాత యూట్యూబ్ ఛానల్ వాళ్ళు ఇక్కడ జర్మన్ డ్రైవింగ్ స్కూల్స్ కొన్ని యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి. సో, వాళ్ళు కూడా ఎక్స్‌ప్లెయిన్ చేస్తారు ఏంటని. సో, ఇవన్నీ కూడా నేను వీడియోస్ డిస్క్రిప్షన్‌లో లింక్స్ పెట్టింటాను. సో, ప్లీజ్ వాచ్ అండ్ మీరు అన్నీ చూడండి, చాలా బాగుంటుంది. And nothing to worry. So, ఒక్క సింపుల్ ఏంటంటే, మీరు డ్రైవింగ్ క్లాసెస్ అటెండ్ అయ్యేటప్పుడు ఉన్న టెన్షన్ మీ ఎగ్జామ్లో చాలా కామ్గా ఉంటుంది. అసలు మీకు ఆ 45 మినిట్స్ డ్రైవ్ కూడా ఎలా చేసామో 45 to 50 minutes అని తెలియదు. సో చాలా ఈజీగా అయిపోద్ది. అండ్ సో హూఎవర్ ఎవరైనా జర్మన్ లైసెన్స్ ప్రాసెస్లో ఉన్న, ఆల్ the best. Chess.